నమస్తే అండి అందరికీ. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ రోజు మనం చెప్పుకునే పరిహారం ఏంటి అంటే అప్పులు తీరే పరిహారం. రెండోది, మనం ఎవరికైనా డబ్బులు ఇచ్చిన తర్వాత వాళ్ళు ఎగ్గొట్టేస్తూ ఉంటారు, వాళ్ళు కూడా మనకి ఇవ్వరు. ఈ రెండు సమస్యలకి కూడా ఒక పరిహారం ఉంది. అదేంటనంటే మనం వినాయకుడికి చేసే పూజ. వినాయకుడికి రుణ విమోచక మంత్రం ఒకటి ఉంది, రుణ విమోచక స్తోత్రం ఆయనది ఒకటి ఉంది. సింధూరవర్ణం విభుజం గణేశం లంబోదరం పరమదళం నివిష్టం. ఈ మంత్రాన్ని, ఈ రుణ విమోచక మంత్రం ఒకటి ఉంది కాబట్టి ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా మనం జపించాలండి. మనం ప్రతిరోజు కూడా ఈ మంత్రాన్ని జపించగలిగితే, త్రిసంధ్యలలో జపించగలిగితే ఇంకా మంచిది. లేదు మాకు అవ్వదండి, మేము చేయలేము అనేటప్పటికి మీ సమయానుసారం ఎప్పుడైతే అప్పుడు మనం వినాయకుడిని తలుచుకొని ఆయనకు ఒక చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెట్టుకొని ఈ స్తోత్రాన్ని పఠించాలి. తర్వాత ప్రతి బుధవారం నాడు కూడా ఆయనని ఒక పసుపు వినాయకుని చేయండి. పసుపు వినాయకుని చేసి ఒక పీట మీద ఆయన కూర్చోబెట్టి తమలపాకుల మీద తమలపాకు వేసి, బియ్యం వేసి, తమలపాకులు వేసి పసుపు వినాయకుని చేసి ఆయన అక్కడ కూర్చోపెట్టండి. కూర్చోపెట్టిన తర్వాత తాంబూలం ఇచ్చి అలాగే నైవేద్యం పెట్టి దీపధూపానంతరం అన్ని చేసి ఆయన అష్టోత్తరాలు చదివిన తర్వాత ఆయనకి బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి. శక్తి ఉంటే కుడుములు కూడా నైవేద్యం పెట్టండి, ఆయనకి చాలా ఇష్టమైనది అది. కుడుములు కూడా నైవేద్యం పెట్టిన తర్వాత అలాగే గరిక పెట్టి ఆయనకి అష్టోత్తరాలు చదివిన తర్వాత ఈ మంత్రం ఉంది కదండి, ఈ స్తోత్రం ఉంది కదా, ఈయనది అప్పులు తీరేది ఉంది కదా, ఈ మార్గం ఉంది, రుణ విమోచక స్తోత్రం వినాయకుడిది ఉంది కాబట్టి ఆ మంత్రాన్ని, ఆ స్తోత్రాన్ని 9 సార్లు చదవాలి. ఆయన దగ్గర కూర్చొని 9 సార్లు కూర్చొని చదివి మీరు అప్పు ఇచ్చారనుకోండి, వాళ్ళ దగ్గర నుంచి మీకు రావట్లేదు, మీకు డబ్బు రావట్లేదు, మీ సొమ్ము మీకు రావట్లేదు, వాళ్ళు బాధ పెడుతున్నారు. ఆ విషయం ఆయనకి చెప్పుకోండి. స్వామి నేను ఇలా అయితే నేను డబ్బులు ఇచ్చాను, కష్టం అనగానే వాళ్ళకి నేను డబ్బులు ఇచ్చాను స్వామి, కానీ ఈ రోజున మళ్ళీ నా డబ్బులు నాకు ఇవ్వటం లేదు, నా డబ్బులు అడిగేటప్పటికి వాళ్ళు పక్కకి వెళ్ళిపోతున్నారు, నేనేం చెయ్యను, నా కష్టం స్వామి ఇది, నేను ఎంతో కష్టపడ్డాను, నాకు ఇవ్వటం లేదని చెప్పేసి ఆ మీ కష్టాన్ని, వాళ్ళు అంటున్న మాటల్ని, మీరు పడ్డ బాధని ఆయనకి విన్నవించుకోండి. విన్నవించుకున్న తర్వాత 9 దారపోగులు తీసి ఆయనకి పసుపు రాసేసి ఆయనకి జంధ్యం వేయాలి. వేసిన తర్వాత ఇది కూడా 9 సార్లు చదవండి. ఈ రుణ విమోచక స్తోత్రాన్ని కూడా 9 సార్లు చదివి ఆయనకి గుంజీలు తీసి ఆ బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి. అలాగే అప్పు ఎవరమైనా మనం ఎవరైనా తీసుకుంటే సమయాన సందర్భాన్ని వాళ్ళకి ఇవ్వలేకపోవచ్చు, వాళ్ళు కూడా మన ఏదైనా మాట అనేస్తుంటారు, మనకి డబ్బు సమయానికి కుదరదు. అలాంటప్పుడు కూడా మీరు ఆ అప్పు తీరాలి, స్వామి నాకు అప్పు తీరిపోవాలి, నాకు నేను చాలా బాధపడుతున్నాను, నన్ను ఏదో మాట అనేస్తున్నారు, నాకు ఆ మార్గం నువ్వే చెయ్యి, ఏం చేస్తావో అది నీదే భారం వినాయక అని చెప్పేసి మళ్ళీ ఈ రుణ విమోచక మంత్రాన్ని, స్తోత్రాన్ని 9 సార్లు పఠించండి. అప్పు తీసుకునే వాళ్ళైతే ఆ అప్పు తీరే మార్గాన్ని చూపించవయ్యా అని చెప్పేసి ఆయనకి దండం పెట్టుకోండి. ఎవరైనా డబ్బులు ఇచ్చిన వాళ్ళు అయితే సేమ్ ప్రాసెస్ ఇదే చేయండి. ఆయనకి దండం పెట్టుకొని నాకు అప్పు, నా డబ్బులు నాకు వచ్చేసేలా చెయ్యి, వాళ్ళతో పేచీలొద్దు, వాళ్ళతో నాకు గొడవలొద్దు, ఏమి వద్దు, కానీ నా డబ్బులు నాకు వచ్చేసేలా చెయ్యి స్వామి అని చెప్పి మీరు చెయ్యండి. మీరు అలా ప్రతి బుధవారం చేసి ప్రతిరోజు రోజుకు ఒకసారి ఇలా చేసి బుధవారం నాడు మాత్రం ఆయనకి ఇలా పూజించి ఇలా 9 సార్లు చేశారంటే, మీరు అప్పు ఇచ్చారంటే మీ డబ్బులు మీకు ఏ గోల లేకుండా ఏ గొడవ లేకుండా వాళ్ళే తీసుకొచ్చి మీకు వెనక్కి ఇచ్చేస్తారు. అదే మీరు అప్పు తీర్చాలి అనుకుంటే మాత్రం అది కూడా చక్కగా ఆయన ఆ భారాన్ని అంతా తీసుకుని మీకు అప్పు తీర్చేలా చేస్తాడు. ఇది నిజం, ఇది 100కు 100% నిజం. మనం చేసే పూజలో మాత్రం నమ్మకం నిష్టగా చెయ్యాలి. ఇలా చెయ్యండి, చేస్తే మీకు మీ సమస్యల నుంచి మీరు తప్పకుండా బయటకు వస్తారు. అలాగే నా ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీమాత్రే నమః.